జోహార్, జోహార్. భారత రాజ్యాంగ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్, జోహార్.
జోహార్ మహావీరులకు! జోహార్ మహావీరులకు! జోహార్ భీమా కోరేగావ్ మహావీరులకు!
జోహార్ జోహార్.
భీమా కోరేగావ్ అమరవీరులకు! భీమా కోరేగావ్ మహావీరులకు!
बोलो रे बोलो.
ఆర్మూర్ పట్టణంలో అన్ని దళిత సంఘాలు, అభ్యుదయ సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భీమా కోరేగావ్లో 1818లో ఒక ఆత్మగౌరవ యుద్ధానికి, బానిసత్వం పైన ఆత్మగౌరవ యుద్ధాన్ని చేసి ఈ దేశంలో అంటరాని కులాలకు విద్యా హక్కులు కావచ్చు, జీవించే హక్కులు కావచ్చు, అనేకమైనటువంటి హక్కులను సాధించినటువంటి మహర్ యోధుల యొక్క పోరాట స్ఫూర్తిని ఇవాళ కొనసాగించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఆర్మూర్ పట్టణంలో భీమా కోరేగావ్ అమరవీరులకు మేము ఈరోజు ఘనంగా శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన జీవించినటువంటి రోజుల్లో ప్రతి సంవత్సరం కూడా జనవరి 1 అంటే ప్రపంచం మొత్తానికి కూడా ఒక కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకునేటువంటి రోజుల్లో ఈ దేశంలో దాచబడ్డటువంటి చరిత్రను ఇవాళ వెలికి తీసి ఆ యొక్క పోరాట వీరులకు శ్రద్ధాంజలి ఘటించేటువంటి కార్యక్రమం ఏదైతే మొదలుపెట్టినారో అప్పటి నుండి ఇది ఆనవాయితీగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి దళిత సంఘాలు, ప్రజా సంఘాలంతా కూడా ఒక దగ్గరకు వచ్చి ఇలా పూనా పట్టణానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి భీమా కోరేగావ్ స్తూపం దగ్గరికి వెళ్ళి వాళ్ళంతా కూడా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ ఆర్మూర్ పట్టణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పేసి తెలియజేస్తాం. జై భీమ్.
ఈరోజు 1818ల పీష్వా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడి ఆ పీష్వా సామ్రాజ్యాన్ని గెలిచి ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పగించిన మహావీరులను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఆర్మూర్లో ఈ కార్యక్రమాన్ని వాళ్లకు నివాళులర్పించే విధంగా చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, వచ్చిన దళిత సోదరులందరికీ కూడా జై భీములు తెలుపుకుంటూ, ఏదైతే 1818లో జరిగినటువంటి ఏదైతే మహార్ పోరాటం ఉన్నదో అది మాకు స్ఫూర్తిదాయకం. అది ఈరోజు దాన్ని మేమందరం గుర్తించి దాని యొక్క విలువను, దాని యొక్క ఉన్నతిని, వారి యొక్క పోరాటాలను, దళితులు చేసినటువంటి పోరాటాలను తెలిపే విధంగా ప్రయత్నాలు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ఈరోజు మరుగున పడినటువంటి చరిత్రను బయటకు తీసి ఆ చరిత్రను ఇప్పినటువంటి తిప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే 1818లో ఆ యుద్ధమే జరగకుంటే ఈరోజు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఈ మైనార్టీలకు, శూద్రులు అనే ఈ భారతదేశంలో ఉన్నటువంటి జాతికి ఎక్కడ కూడా చదువు అనేది ఉండకపోతుండే, విద్య అనేది ఉండకపోతుండే. విద్యకు పునాది ఆ 1818లో జరిగినటువంటి యుద్ధమే. ఆ యుద్ధం ఒక ఒడంబిక ప్రకారమే జరిగినది. ఏదైతే పీష్వా సామ్రాజ్యాన్ని ఆ ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పగిస్తే అప్పుడు అనుభవిస్తున్నటువంటి శూద్రులకు అనుభవిస్తున్నటువంటి విధానాన్ని తొలగిస్తాం, మీకు విద్యల హక్కు కల్పిస్తామన్న ఉద్దేశంతోనే వాళ్ళు చెప్పడము, వాళ్ళు అంగీకరించడం ద్వారానే ఈ రోజు వాళ్ళు పోరాటం చేసి 24,500 మందిని హతం చేసినటువంటి 500 మహావీరులను స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు మేము ఆర్మూర్లో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా జై భీములు తెలుసుకోండి. ఈ కార్యక్రమాన్ని, దీని యొక్క ఉన్నతిని, దీని యొక్క విలువలను ప్రతి ఒక్క బహుజన సోదరుడికి తెలుపవలసిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. జై భీమ్.
అమరవీరులకు ఈరోజు దళిత సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయాణిస్తామంటూ చెప్తూనే మరి ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్లను మెల్లమెల్లగా నీరుగారుస్తూ మరి ఎస్సీ రిజర్వేషన్లను దూరం చేసే విధంగా కుట్రలు చేస్తున్నారని చెప్పేసి భావిస్తూ మరి దానికి అందరూ కలిసికట్టుగా దళితులంతా ఏకతాటిపైకి వచ్చి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను సాధనలో భాగస్వామ్యం కావాలా. మరి తెలంగాణ వచ్చినాక మరి ఒకసారి ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ మేము ఇచ్చినామని చెప్పుకుంటూ మరి తెలంగాణలో ఉన్నటువంటి దళిత సోదరులకు, దళిత కుటుంబాలకు మరి చేవెళ్ళ డిక్లరేషన్ అనే ఒక చేవెళ్ళ డిక్లరేషన్ను కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ప్రకటించింది. చేవెళ్ళ డిక్లరేషన్లో ఎస్సీలకు 18% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి ఆనాడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. మరి ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి మరి ఎస్సీ సప్లాన్ నిధుల మీద ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలా, మరి ఎస్సీ ఎస్టీ కేసులను పకడ్బందీగా చేసి ఒక చట్టాన్ని రూపొందించాలని చెప్పేసి తెలియజేస్తూ మరి తక్షణమే వారు ఏదైతే వాళ్ళు చేవెళ్ళ మేనిఫెస్టోలో పెట్టినటువంటి 18% ఎస్సీలకు రిజర్వేషన్లు అన్న వాదనను అదే నిజమని అనుకుంటే తక్షణమే వారు 18%ని మా తెలంగాణకు కావాలని కేంద్ర ప్రభుత్వానికి తక్షణమే నివేదికలు పంపాలని చెప్పి తెలియజేస్తూ డిమాండ్.